Mahashivratri అనేది భారతదేశ ఆధ్యాత్మిక సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన, మహత్తరమైన పర్వదినంగా భావించబడుతుంది. మహా అంటే గొప్పది, శివ అంటే కళ్యాణకరుడు, శుభప్రదుడు, రాత్రి అంటే అజ్ఞానం తొలగి జ్ఞానం ఉదయించే సమయం అనే తాత్విక అర్థం ఉంది. అందువల్ల మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక యాత్ర, అంతర్ముఖ అన్వేషణ, జీవాత్మ, పరమాత్మల ఏకత్వాన్ని గుర్తుచేసే పవిత్ర సందర్భం. ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈ రోజు భక్తులు ఉపవాసం, జాగరణ, అభిషేకం, నామస్మరణలతో శివుని అనుగ్రహాన్ని పొందేందుకు ప్రయత్నిస్తారు. శైవ సంప్రదాయంలో శివుడు ఆదియోగి, పరమశివుడు, సృష్టి, స్థితి, లయలకు కారణమైన పరబ్రహ్మ స్వరూపంగా భావించబడతాడు. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఒక తత్వం. ఆయనకు రూపం ఉంది, నిరాకారత కూడా ఉంది. లింగ స్వరూపంలో ఆయనను ఆరాధించడం వెనుక గాఢమైన తాత్విక భావన దాగి ఉంది. లింగం అంటే చిహ్నం, సూచకం. ఆ చిహ్నం ద్వారా నిరాకార పరబ్రహ్మను మనసులో స్థిరపరచుకోవడమే శివారాధన యొక్క అసలైన ఉద్దేశం. మహాశివరాత్రి ఈ శివతత్వాన్ని లోతుగా అనుభవించే అతి ముఖ్యమైన రోజు. పురాణాల ప్రకారం మహాశివరాత్రికి అనేక కథలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది శివ, పార్వతుల వివాహం. ఈ రోజునే పార్వతీదేవి కఠోర తపస్సు ఫలితంగా శివుడిని భర్తగా పొందిందని విశ్వాసం. అందుకే ఈ పర్వదినం వివాహ జీవితంలో సౌఖ్యం, ఐక్యత, శుభఫలితాలు కలుగజేస్తుందని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా అవివాహిత యువతులు మంచి వరుడిని పొందేందుకు, వివాహిత స్త్రీలు భర్త ఆయురారోగ్యాల కోసం మహాశివరాత్రి వ్రతం ఆచరిస్తారు. ఇది కేవలం సామాజిక ఆచారం కాదు, భార్యాభర్తల మధ్య ఉన్న ఆధ్యాత్మిక బంధాన్ని గుర్తుచేసే సంకేతం. మరొక ప్రసిద్ధ పురాణ కథ సముద్రమథనం సందర్భంలో శివుడు హాలాహలం విషాన్ని తాగిన ఘట్టం. దేవతలు, అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించినప్పుడు మొదటగా హాలాహల విషం ఉద్భవించింది.
ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసే ప్రమాదం కలిగించగా, లోకహితార్థం శివుడు ఆ విషాన్ని తన కంఠంలో నిలుపుకున్నాడు. ఆ కారణంగా ఆయన నీలకంఠుడు అయ్యాడు. మహాశివరాత్రి నాడు శివుడిని అభిషేకించడంలో ప్రధానంగా పాలాభిషేకం చేయడం వెనుక ఉన్న భావన ఆ హాలాహల విష ప్రభావాన్ని శాంతింపజేయడం, శివుని కరుణను కోరడం. ఈ కథ శివుని త్యాగ స్వభావాన్ని, లోకక్షేమం కోసం ఆయన చేసిన అపార త్యాగాన్ని ప్రతిబింబిస్తుంది. శివలింగ ఆరాధనకు సంబంధించిన మరో ముఖ్యమైన కథ లింగోద్భవం. బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారనే వాదన తలెత్తినప్పుడు శివుడు అంతులేని అగ్నిస్తంభ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభానికి ఆది, అంతం కనుగొనలేని బ్రహ్మ, విష్ణువులు తమ అహంకారాన్ని విడిచిపెట్టి శివుని మహిమను గ్రహించారు. ఈ సంఘటన శివుడు పరబ్రహ్మ స్వరూపుడని, ఆయనకు ఆది అంతం లేదని బోధిస్తుంది. మహాశివరాత్రి ఈ లింగోద్భవ కాలానికి సంకేతంగా భావించబడుతుంది. అందుకే ఈ రాత్రి అంతా శివలింగానికి అభిషేకం, పూజ చేయడం విశేష ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతాయి. మహాశివరాత్రి వ్రతానికి ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి శివుని పూజ చేయాలి. ఉపవాసం ఈ వ్రతంలో ముఖ్యమైన భాగం. కొందరు నిర్జల ఉపవాసం చేస్తారు. మరికొందరు ఫలాహారం లేదా పాలు మాత్రమే తీసుకుంటారు. ఉపవాసం యొక్క అసలు ఉద్దేశం శరీర శుద్ధి కాదు, మనస్సును నియంత్రించి శివధ్యానంలో నిలపడం. ఆకలి, నిద్ర వంటి ఇంద్రియ వాంఛలను జయించడం ద్వారా ఆత్మబలాన్ని పెంపొందించుకోవడం ఈ వ్రతం యొక్క అంతర్లీన అర్థం. శివుడికి అత్యంత ప్రియమైన బిల్వపత్రాలు మహాశివరాత్రి ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. బిల్వపత్రాలను లింగంపై సమర్పించడం వల్ల త్రిగుణాలు సత్వ, రజస్, తమస్ నియంత్రణలోకి వస్తాయని విశ్వాసం. అలాగే పంచామృతాలతో, గంగాజలంతో, పాలతో, పెరుగుతో, తేనెతో చేసే అభిషేకం శివుని కరుణను పొందేందుకు మార్గంగా భావిస్తారు. ప్రతి అభిషేకం ఒక సంకేతం. అహంకారాన్ని విడిచిపెట్టి మనస్సును శుభ్రం చేసుకుని జీవనాన్ని శివార్పణం చేయడమే. మహాశివరాత్రి జాగరణ అత్యంత ముఖ్యమైన అంశం. రాత్రంతా మేల్కొని శివనామస్మరణ, భజనలు, పురాణ శ్రవణ చేయడం ద్వారా ఆత్మజ్ఞానం పొందుతారని నమ్మకం.
రాత్రి అంటే అజ్ఞానం, నిద్ర అంటే అవిద్య అని తాత్వికంగా భావిస్తే, ఆ రాత్రంతా జాగరించడం అంటే అజ్ఞానాన్ని జయించి జ్ఞానంలో స్థిరపడటమే. అందుకే ఈ పర్వదినాన్ని జ్ఞానోదయ రాత్రి గా కూడా పేర్కొంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.